నమస్తే. వృక్షాసనం అంటే అర్థం ఏంటి? వృక్షం అంటే చెట్టు. నేలలో వేళ్ళు పాతుకొని ఆకాశం వైపు పెరిగి కొమ్మలతో విస్తరించిన బ్రహ్మాండమైన చెట్టుకు ప్రతిరూపం ఈ వృక్షాసనం. వృక్షాసనం ఎలా వేయాలి? నిటారుగా నిల్చొని నెమ్మదిగా ఒక కాలును మడిచి ఆ కాలి పాదాన్ని నిటారుగా ఉన్న కాలి మూలంలో అమర్చుకోండి. జాగ్రత్తగా చేతుల్ని ఆకాశం వైపు ఎత్తి కొంచెం విశాలంగా చాచి ఉంచండి. అలా ఉంచడం, తర్వాత మళ్ళీ కాలు మార్చుకోవడం. అసలు ఇది ఎంత సమయం చేయాలండి? రెండు నిమిషాలైనా నిలవగలిగితే మంచిది. అసలు ఎందుకు చేయాలి అనే ఆలోచన కూడా మీకు వచ్చింది కదా. మన శరీరం సమతుల్యాన్ని కాపాడటానికి వృక్షాసనం సరైన సాధనం. ఏకాగ్రత పెరుగుతుంది. ఈ ఆసనం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండోయ్. జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. ఒంటికాలు మీద నిలబడడం వల్ల ఏకాగ్రత పెరిగి దృష్టి చక్కగా ఉంటుంది. దీనివల్ల ప్రయోజనం ఏమిటి? పిక్క మరియు కండరాలు పటిష్టంగా తయారవుతాయి. శ్వాస సులభంగా సాగుతుంది. ఈ వృక్షాసనం ఎంతో ఉపయోగాలు ఉన్నాయి.